అమెరికాలోని అలాస్కా తీరంలో బుధవారం ఏడు పాయింట్ మూడు తీవ్రతతో భూకంపం సంభవించింది. దీంతో అమెరికా జియోలాజికల్ సర్వే సునామీ హెచ్చరికలు జారీ చేసింది. స్థానిక కాలమానం ప్రకారం మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై ఏడు నిమిషాల ప్రాంతంలో భూకంపం సంభవించింది. దీని కేంద్రం ద్వీప పట్టణం సాండ్ పాయింట్కు దక్షిణంగా ఎనభై ఏడు కిలోమీటర్ల దూరంలో ఉందని యుఎస్జీఎస్ తెలిపింది. ఇది ఉత్తర అమెరికాలో ఇప్పటి వరకు నమోదైన అత్యంత బలమైన భూకంపం. అలాగే అది అంకరేజ్ నగరాన్ని ధ్వంసం చేసింది. అలాస్కా గల్ఫ్, అమెరికా పశ్చిమ తీరం హవాయిలను ముంచెత్తిన సునామీని సృష్టించింది. భూకంపం, సునామీ ధాటికి రెండు వందల యాభై మందికి పైగా మరణించారు.